హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన దగ్గరికి ధర్మవరం పట్టు చీరలు వచ్చినాయండి. ఇది ఆఫర్ రేట్. ఇది భోగి సంక్రాంతి సందర్భంగా పట్టు చీరలో స్మూత్ క్వాలిటీ వచ్చింది. ఇది మనకి రేట్ చాలా విలువ ఉంది. మామూలుగా షోరూంలో 3200 అమ్ముతున్నారండి. మన దగ్గర కేవలం 1690. ఇందులో డిజైన్లో కలర్స్ ఇంకా ఉంటాయి, చూసుకోండి ఒకసారి. లైట్ వెయిట్ మాట అండి, ఫుల్ లైట్ వెయిట్. కేవలం 1690 రూపాయలు. ఫ్రెండ్స్, ఇది ఒక మోడల్ అండి. ప్లెయిన్ చీర వచ్చేసి స్మూత్ క్వాలిటీ వస్తుంది. బట్ట కూడా చాలా స్మూత్గా ఉంటుంది, చాలా మెత్తన. Work jacket, computer work jacket, thread work. ఇందులో 3 కలర్స్ ఉన్నాయి, చూసుకోండి ఒకసారి. హలో ఫ్రెండ్స్, ఇది ఒక టిష్యూ పట్టు శారీ అండి. బర్బరీ సిల్క్ అని లైట్ వెయిట్ బట్ట వస్తుంది. బట్ట చాలా లైట్ వెయిట్, న్యూ మోడల్ మాట ఇది. చాలా బాగుంటుంది ఐటమ్. కలర్స్ మాత్రం 4 కలర్స్ చూసుకోండి ఐటమ్. డిజైన్ కూడా కొత్త న్యూ మోడల్. ప్రతిదానికి ట్యాగ్ మీద రేట్ ఉంటుందండి, ఫిక్స్డ్ రేట్ అండి ఇది. ప్రతి శారీకి రేటు ఫిక్స్ చేయబడినది, గ్రూప్ సభ్యులు గమనించాలండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ ఐటమ్ వచ్చేసి సాయి స్టోన్ వర్క్ అండి. ఇది లంగావని స్టైల్ వస్తుంది. మోడల్ మాత్రం నెంబర్ 1 ఉంది. కలర్స్ కూడా సూపర్. బట్ట మాత్రం హెవీ క్వాలిటీ మాట, ఫుల్ స్టోను. బట్ట చాలా స్మూత్గా ఉంటుంది. కలర్స్ చూసుకుని చాలా బాగున్నాయి కలర్స్. బట్ట సూపర్ ఉంది, చాలా స్మూత్గా ఉందండి. లంగావని స్టైలు, క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. సూపర్ క్వాలిటీ, ఇంకా అసలు క్వాలిటీ ఎక్సలెంట్ మాట. మొత్తం దూదిలా ఉందండి బట్ట. లంగావని శారీ మొత్తం లంగావని, లంగావని ఐటమ్ అండి ఇది. కలర్స్ బాగున్నాయి, చూసుకోండి ఒకసారి.